హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలోనూ Sankranti వ్లాగ్ అండి. ఎప్పుడో పెట్టవలసిన వీడియో ఇప్పుడు అయితే పెట్టవలసి వస్తుంది కొన్ని కారణాల వల్ల. అయితే ఈ విలేజ్లోనో ఇంకా సిటీలోనో అయితే చాలా డిఫరెంట్గా అయితే Sankranti అనేది జరుపుకుంటారు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే Sankranti జరుపుకునే ముందు అయితే మార్నింగ్ అయితే ఆ ముందు రోజు ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని మళ్ళీ కొంచెం ఎక్కడైతే ఉంటుందో పూజ రూమ్ మళ్ళీ క్లీన్ చేయాలి. తర్వాత మనం నార్మల్గా అయితే వంట చేస్తాం కదా, దాంట్లో కాకుండా మళ్ళీ కొత్తగా అయితే దాని గురించి సపరేట్గా ఆ ఇయర్ అయితే కొనుక్కోవాలి. మట్టి దాకలు ఉంటాయి కదా, ఆ మట్టి దాకల్లోన లైక్ కొన్ని రెండోట్లో అయితే వండుతారు, మిగతా అయితే కొత్తగా ఉంటాయి. దాంట్లో తపేలాగా ఉంటాయి కదా, వాటిలోనైతే మిగతా కొత్త దాంట్లోనే వండాలి. ముఖ్యంగా అయితే ఇవి ఎక్కువగా కొందరు జావ చేస్తారు, కొందరు అప్పళ్ళు అంటారు కదా, వీటిని అయితే చేస్తారు. వీటిని కొందరు అయితే ఫ్రై చేస్తారు, మరి కొందరు అయితే డైరెక్ట్గా అలా చేసి అయితే విడిచిపెట్టేస్తారు. ఇది ఇప్పుడు మీరు చూసారు కదా, ఇలా అప్పలు చేసేసి డైరెక్ట్గా పెట్టేస్తారు. కొందరు అయితే కొంచెం ఫ్రై చేస్తారు, మేమైతే ఫ్రై చేసి వేస్తాము. ఒక్కొక్క సాంప్రదాయం అనేది ఒక్కొక్కలాగా ఉంటుంది. కూరగాయలు చూసారు కదా, ఇవి అయితే అన్ని వెరైటీ అంటే అన్ని రకాల కలగూర అని అంటారు. అన్ని రకాలుగా కూరగాయలు అన్నీ కూడా మనం నీట్గా కట్ చేసి స్నానం అన్నీ చేసి మళ్ళీ పొయ్యి కూడా మంచిగా క్లీన్ చేసుకొని స్టవ్ పైన ముగ్గులు అన్నీ పెట్టుకొని అయితే సపరేట్గా చాలా నీట్గా అయితే వంట చేయాలి. దాంట్లో అయితే మనం వంట చేసేటప్పుడు అయితే ముందుగా నార్మల్గా ఎటువంటి ఉప్పు వర అంటే మనం టేస్ట్ అనేది ఏమీ చేయకూడదు. ఇది చూసారు కదా మొత్తం ఎలా గలీజ్గా ఉందో. ఇది గలీజ్ అంటే గలీజ్ కాదండి, మొత్తం ఇంట్లో సామాన్లు మొత్తం కూడా మాకెంత ఒక స్టోర్ రూమ్లో ఉంటుంది, అక్కడ అయితే పెట్టవలసి వచ్చింది. ఇది పండక్కి మేము క్లీనింగ్ చేసేటప్పుడు అయితే మొత్తం పెట్టేసాము. మా పిల్లల వల్ల అయితే ఇంకా చాలా అవి ఎక్కడ అక్కడే వదిలేసి మళ్ళీ Sankranti తర్వాత అయితే మళ్ళీ మొత్తం పెట్టుకోవచ్చు అని అయితే విడిచిపెట్టేసాము. ముందు మీకు జావ అనేది చెప్పాం కదా, జావ అనేది ఒక మట్టి కుండేలా అయితే జావ అనేది స్టార్ట్ చే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ముందు వీడియో చూసారు కదా, అందరు Sankranti అలా జరుపుకుంటే నా Sankranti అవుతే పండుగ మా పిల్లలతో ఇలా ఉంది, ఇద్దరితో అవుతే. తరువాత ఇక్కడ మడపర్లు అనేవి అంటారు కదా, దేవుడికి అనేది సంక్రాంతికి పన్నెండు పెడతారు. మరికొందరు అయితే ఐదు, మరికొందరు తొమ్మిది, ఏడు అనేవి ఇలా పెడుతూ ఉంటారు. ఇలాంటి సాంప్రదాయం అనేది ఎక్కువగా విలేజ్లోనే ఉంటుంది. సిటీలో ఇలా ఉంటుందో లేదో తెలియదు. ఇలా అవుతే ఎందుకు పెడతారంటే మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, ముసలి వాళ్ళు అనేది చనిపోయి ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు అయితే వచ్చేసి వాళ్ళు మనం పెట్టేవి తినేసి వెళ్తారన్న అయితే ఇలా పెడతారు. మీలో అయితే ఇలాంటి సాంప్రదాయం ఎంతమందికి ఉందో మీరు కామెంట్లో తెలిపేయండి. పన్నెండు అయితే మరి ఒక్క కొందరు పెడతారు, చెప్పాను కదా ముందు వీడియోలో. మరి కొందరు అయితే సెవెన్, మరి కొందరు నైన్ అయితే పెడతారు. మేము అయితే పన్నెండు మాత్రమే పెడతాము. దాంట్లో మొత్తం కూడా ఇది ఇక్కడ చూశారు కదా, ఇక్కడ అయితే నేను పిల్లలకైతే పాలు పెట్టుకుంటుంటే ఇక్కడ అయితే మా తమ్ముడు అయితే అంటున్నారు, ఏంటి నీ Sankranti పండగకి అయితే నీ Sankranti సెలబ్రేషన్ బాగున్నాయని. ఇది ఇక్కడ వద్దు వద్దు అమ్ముతున్నా కూడా వీడియో తీస్తున్నారు. అది ఇది ఒక మెమొరీగా ఉంటుందని అయితే ఇది నేను షూట్ చేశాను. ఇక్కడ మనం మడపల్లో చూసేటట్లయితే ఇక్కడ మనం అయితే ముందు ప్రిపేర్ చేసుకుంటాం కదా, అవన్నీ కూడా నేరెట్లో పెట్టాలి. ఇక్కడ వీడియో ఇది చూసారా, మనం అప్పాలు చెప్పాను కదా ముందు అయితే పెనంలో వేపుతారని. కొందరు ఇలా పచ్చి అయితే డైరెక్ట్గా పెడతారు, కొందరు ఇలా ఫ్రై చేసి నార్మల్గా అయితే పెడతారు. ఆ పెనం అన్నీ కూడా కొత్తవే ఉండాలండి. ముందు అయితే వాడినవి మనం లేదు అంటే చికెన్ కానీ ఇలా నాన్ వెజ్ కానీ ఇలా చేసినవి అయితే ఉండకూడదు. ఓన్లీ వెజ్గా వాడినవి అయితే పెనం అయితే ఉండాలి, లేదంటే కొత్తగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి అయితే అక్కడ ఎటువంటి అంటే క్లీనింగ్ అయితే ముందే ఉండాలి. వంట చేసే దగ్గర మనం ఆ దేవుడి పూజ దగ్గర మాత్రం Sankranti సంబరాకు అయితే క్లీనింగ్ అనేది విలేజ్లో ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది. అదైతే చాలా డిఫరెంట్ అండి. ఇంట్లో ఉన్న సామాన్లు మొత్తం కూడా తీసేసి బయట పడేసి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ పెడతారు. అదే ప్రతి సంవత్సరం ఇదేని. ఇంకా ఎవరికైనా ఇంట్లో మ్యారేజ్ కానీ అయ్యి ఉంటే మాత్రాన ముందు క్లీన్ చేసి ఉంటారు కదా, తర్వాత ఇల్లు క్లీన్ చేయకూడదని అయితే అంటారు. ఇలా మీలో కూడా ఇలా నేను వీడియో చెప్పిన దాంట్లో అవుతే ఎన్ని అవుతే మీలో ఇలాంటి సాంప్రదాయాలు అనేవి ఉన్నాయో వాటిని అయితే మీరు కామెంట్లో తెలిపేయండి. ఇదో పన్నెండు చెప్పాను కదా, పన్నెండు ఆకుల్లో మనం మేమైతే అప్పల్లో పప్పు చారు అంటే చారు, ఇంకా కలగూర, ఇంకా జావా రైస్ అనేది మేము పెట్టేసుకుంటాము. చారు అనేది కలగూర చారు అనేది పెట్టేసుకుంటామండి. అంటే ఆ చారు అన్నం కూడా మేము అయితే దేనికి కూడా టేస్ట్ అనేది మేము చూడము, టేస్ట్ చూడము. ఇలా బిందెతో వాటర్ పెట్టుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకుంటాము. సైడ్కి పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటాము. ఫస్ట్ అవునే అవుతే ముందు లేవగానే అవుతే ముందు దీపారాధన చేసుకోవాలి. దీపాలు అనేవి కొండెక్కిపోయినాయి కదా, మళ్ళీ తర్వాత కూడా దీపాల్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని మనం దీపారాధన అనేది జరుపుకోవాలి. ముందుగానంటే కొంచెం నూనె వేసుకుంటే అదే ఆయిల్గా అవుతూ ఉంటుంది. ఇక్కడ మాది అవుతే చూ ఇక్కడ చెప్పాను కదా దీపారాధన, మళ్ళీ దీపారాధన చేసుకొని ఇలా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇంట్లో అయితే వాళ్ళకి సంబంధించిన వారసులు ఎవరున్నా ఇలా చేస్తారండి. వాళ్ళు ఎక్కడున్నా అంటే మనం వేరే బిజినెస్ పని పైన కానీ జాబ్ పర్పస్గా కానీ ఎక్కడ ఉన్నా సరే ఆ రోజు అవుతా ఇంటికి వచ్చేసి ఇలా అవుతా చేస్తారు. ముందుగానే ఇల్లు అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత దానికి అయితే మనం ఎంతమందికి అయితే చీర కోక అంటే పంచులు చూపిస్తామో వాళ్ళకి ఎవరెవరికి అయితే మనం చేస్తామో చీర సోపు అనేది అంటే పంచులు ఉంటాయి కదా అబ్బాయిలకి, అలా అయితే ప్రిపేర్ చేసుకొని ముందుగా అయితే వాటికి పసుపు అనేది మనం పెట్టేసుకొని ఆ బిందె పైన వాటర్ ఉంది కదా దానిపైన అయితే మనం పెట్టుకోవాలి.
ఎవరికైతే పెడతామో వాళ్ళని మనసులో అయితే తలుసుకొని ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత అయితే ఇంకొకరు మన తాతలు ముత్తాతలు వీళ్ళందరూ వాళ్ళందరి పేర్లు కూడా చెప్పి పొగిడిస్తారు. ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేదు. ఇది కూడా నాకండి అప్పుడు అయితే ఇంకొక వీడియో చేయడానికే ఉండేది. అంటే నార్మల్గా అయితే చాలా వీడియోస్ అయితే ఒక రోజులో చేసేదాన్ని. ఇప్పుడు అయితే డెలివరీ అయిన తర్వాత అయితే ఇద్దరు పిల్లలతో అయితే అస్సలు అయితే వీడియో షూట్ చేయడానికి కూడా కావడం లేదు. సక్సెస్ అయినా కూడా ఇప్పుడు నార్మల్గా సక్సెస్ అయింది, శాలరీ కూడా రన్ అవుతుంది అనే టైంలో కూడా మేము వీడియోస్ అనేది మేము చేయలేకపోతున్నాము. వీడియో షూట్ చేయడం ఒక వంతు అయితే, ఎడిట్ చేయడం ఒక వంతు అండి. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే పిల్లలు లెగిసిపోవడం, ఏడవడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకే కొంచెం లేట్ అవుతుంది వీడియోస్ అనేవి. లేట్ అయినా మంచి వీడియోస్ అనేది అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఇలా అయితే మొత్తం మన ఇంట్లో అందరం ఉంటామో అందరం కూడా వెళ్ళేసి ఇలా కొంచెం వాటర్ అనేది జల్లేసి మొత్తం అయితే దండం పెట్టేసుకోవాలి. వాళ్ళ పేర్లు అయితే చదువుకొని మనసులో. తర్వాత కొద్దిసేపు తర్వాత అక్కడ నుండి వెళ్ళిపోయి వేరే దగ్గర అయితే ఉండి తర్వాత వచ్చి దానిపైన అయితే మనం అందరం ఉంటాము. అందరము అక్కడ పెట్టాం కదా నేరటగా మరపళ్ళు అనేవి, వాటిని అయితే మనం భోజనం చేసుకుంటే సరిపోతుంది. అవన్నీ కూడా దండం పెట్టుకొని ముందున్న చారు కూరలో అయితే మాత్రం టేస్ట్ అనేది మీరు చూడకూడదండి. టేస్ట్ అనేది చూడకుండా మనం పెట్టాలి. అలాగే ఇక్కడ చూశారు కదా, ఈ బియ్యం అనేది బ్రాహ్మిన్స్ ఉంటే మాత్రాన వస్తారు. ఇది వీటికవుతే ఏదో పేరు అంటారు, నాకవుతే మర్చి. ఇక్కడ విలేజ్లో బ్రాహ్మిన్స్ ఉంటే మాత్రం మా విలేజ్లో అయితే ఇలా ఇస్తారు. ఇంకా అన్ని విలేజ్లో ఇస్తారో లేదో కూడా తెలియదు. సిటీలో అయితే మాత్రం నాకు తెలియదు. ఇలా తర్వాత అందరం దండం పెట్టేసుకున్న తర్వాత ఆ పెట్టినవి అయితే మనం భోంచేసుకోవాలి. ఇలా బత్తేలు ఉంటాయి కదా, మా ఎవరైనా వస్తారు కదా బ్రాహ్మిన్స్ కానీ వాళ్ళకి కానీ బత్తేలు మనం మనకు కలిగినంత డబ్బులను అయితే ఇచ్చేసి వాళ్ళకైతే దానం చేస్తారు. అవి పండగ రోజుల్లో అయితే పండగ రోజులు మా బ్రాహ్మిన్స్ ఉంటే బ్రాహ్మిన్స్కి ఇస్తే మంచిదండి. ఇంకా లేదు ఇంకా వేరే ఎవరు వచ్చినా వాళ్ళకి లేవనకుండా మనకున్న దాంట్లో అయితే కొంచెం సగమ సగాన్నైనా వాళ్ళకి ఇవ్వాలి. మనకు లేదు అనకుండా మనకు రూపాయి ఇంత రూపాయి పావాలంటే పావలా అందులో సగమైన వాళ్ళకు అయితే కొంచెమైనా ఇవ్వాలండి. పండగ తర పూట అయితే వస్తే మాత్రాన. లేదు అనుకున్న అయితే మాత్రం వాళ్ళని పంపించకూడదు, అసలు ఎప్పుడు కూడా పంపించకూడదు. మనకు వీలు కానప్పుడు అయితే పర్వాలేదు. ఇక్కడ చూసారు కదా, ముందు చెప్పాను కదా, ఇలా దండం పెట్టుకొని కొంతసేపు అయిన తర్వాత అవుతుంది మధ్యాహ్నంలో అవుతుంది. ఇలా దండం పెట్టేసిన తర్వాత అక్కడ పెట్టిన అయితే మనం భోంచేసుకోవాలి. ఈ భోంచేసిన తర్వాత ఈ ఆకుల్ని ఇవన్నిటిని అయితే ఒక దగ్గర అంటే చెరువులో కానీ ఇంకా వేరే దగ్గర కానీ వేసేవాళ్ళు, బావిలో అయితే మాత్రం వేయకూడదండి. ఇక్కడ నైట్ అవుతే నైట్ అయిన తర్వాత ఇలా Sankrantiకి అయితే గొబ్బెమ్మలు అయితే పెట్టేసుకుంటారు కదా, ఇది ఎలా అని పెట్టేసుకుంటారు.
ఉంటారు. పసుపు కుంకుమ అనేది ఆవు పేడతో చేసి, ఆవు పేడ అయినా ఉండాలండి. ఆవు పేడతో చేసి దాంట్లో అవుతి ఇక్కడ చిక్కుడుగాయ ఇంకా పువ్వులు ఉంటాయి కదా, దీంట్లో మూడు నాలుగు రకాల పువ్వులు పెట్టేసి బెల్లం అనేది కొంచెం పెట్టేసి బియ్యం అనేది సర్వసాధారణంగా బియ్యం వెయ్యరండి. నార్మల్గా అయితే దానం వెయ్యాలి. దానం లేకుండా అయితే బియ్యం వేసుకుంటారు. మళ్ళీ నై ఈవినింగ్ పూట కూడా స్నానం చేసి దీపారాధన చేసేసి వాటిని అలాగే సాయంకాలం పూట అయితే ఈ పన్నెండు ద్వారబంధాల ముగ్గు అనేది వేసుకొని ఆ గొగ్గు ఆ గొబ్బెమ్మ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా అండి, అదైతే పెడతారు. ఇలాగే మీ విలేజ్లో కూడా ఇలానే జరుగుతుంది అనుకుంటే మాత్రం మీరు కామెంట్లో తెలపండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం please like, share, subscribe me. Thank you for watching my video.